సార్ చెప్పండి.
ఓకేనా?
ఓకే,
చెప్పండి.
రెడీ.
చెప్పండి.
నర్సరావుపేట మున్సిపాలిటీలో ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల్లో జరిగిన అవినీతి గురించి ఈరోజు ఈ యొక్క మీడియా ముందుకు రావటం జరిగింది. దాదాపు ఇరవై కోట్ల మేరకు ఈ యొక్క పద్దెనిమిది నెలల్లో నర్సరావుపేట మెప్మాకి సంబంధించి
అవుతుందా ఇది? అయిందా?
నూట నలభై ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి నూట నలభై ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు స్కామ్ చేయటం జరిగింది.
చేది చేస్తున్నాడు ఎట్లా?
ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు మహిళలు, ఈమె గ్రీన్ శారీ వేసుకున్నది దీప అని సిటీ మిషన్ మేనేజర్గా గుంటూరులో పనిచేసింది. సిటీ మిషన్ మేనేజర్ సిఎంఎం డ్వాక్రాలో దీప. రెండో ఆమె ప్రణతి అని, ఈమె సీసీగా ఇప్పుడు మెప్మా నర్సరావుపేటలో పనిచేస్తుంది. ఈ దీప అనే అమ్మాయిని గుంటూరు నల్లపాడులో పెద్ద స్కామ్ జరిగితే అక్కడ సస్పెండ్ చేయడం జరిగింది. ఆమెని తీసుకొచ్చి నర్సరావుపేట మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ప్రస్తుతం ఉన్న అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో వాసిరెడ్డి రవి గారు తీసుకొచ్చి ఈమె నర్సరావుపేట మున్సిపాలిటీలో పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. సస్పెండ్ అయిన ఆమెని గుంటూరు నగర కార్పొరేషన్లో సస్పెండ్ అయిన ఈ వ్యక్తిని తీసుకొచ్చి ఏది అక్కడ కూడా ఇలాంటి స్కామ్ జరిగితే అక్కడ ఈమె మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ దీప అనే ఆమె మీద ఏ వన్గా మరొక ముగ్గురిని కలిపి ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇస్తాను, ఎఫ్ఐఆర్ కాపీ. అట్లానే Guntur additional senior civil judge దగ్గర కేసు నడుస్తూ ఉంది ఈమె మీద. ఈ వాయిదా కూడా నిన్న పద్దెనిమిదవ తారీఖు వాయిదా కూడా ఉంది ఈ కేసుకు సంబంధించి. సో ఇలాంటి సస్పెండ్ అయిన ఆఫీసర్ని, సస్పెండ్ అయిన అమ్మాయి, ఆ లేడీని, అధికారిని నర్సరావుపేట మున్సిపాలిటీకి తీసుకొచ్చి ఇక్కడ ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఈ యొక్క అవకతవకలు జరగటానికి ముఖ్య పాత్ర, ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి ఈ దీప.
ఏమని నరసరావుపేట మున్సిపాలిటీకి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, ఆయన శిష్యులు ఏదైతే మున్సిపాలిటీ అంతా ఎవరైతే ఇప్పుడు పెత్తనం చేస్తున్నారో వాసిరెడ్డి రవి గారు, వీళ్ళిద్దరూ కూడా తీసుకొచ్చి ఏమని ఇక్కడ నరసరావుపేట మున్సిపాలిటీలో ఉద్యోగం ఇప్పించటం ఈరోజు ఈ యొక్క స్కామ్కి ముఖ్య కారణం అని చెప్పి ఈరోజు తెలుస్తుంది. ఈమెతో పాటు ప్రణతి అని సీసీ ఇద్దరు కూడా కలిసి వివిధ సంఘాల ద్వారా, ఆర్పీల ద్వారా, ఇక్కడ అంతకుముందున్న ఆర్పీలు, ఇప్పుడున్న ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర, అందరూ కాదు కొంతమంది ఇందులో, వీళ్ళ ద్వారా నూట నలభై గ్రూపులు, ఫేక్ గ్రూపులు, వాళ్ళ యొక్క మరి ఆధార్లు ఎలా ఉన్నాయో, వాళ్ళకి ఎవరు సంతకాలు పెడుతున్నారో తెలియదు.